అన్నా.
సార్.
ఏందన్నా ఈడ ఆపినారా?
ఇదే sir west railway station.
West railway station?
అవును సార్.
నేను తిరుపతి రైల్వే స్టేషన్ అడిగిందే దింపమనే.
సార్, మీరు వెస్ట్ రైల్వే స్టేషన్ ముందుగా వచ్చే రైల్వే స్టేషన్ అనే కదా చెప్పారు సార్ మీరు. ఎక్కినప్పుడు ఇక్కడ రైల్వే స్టేషన్ వస్తుంది కదా, గేట్ కాడ ఆపు.
ముందుగా వచ్చే రైల్వే స్టేషన్. నేను చెప్పింది బస్ స్టాండ్ ముందు వచ్చే రైల్వే స్టేషన్ అన్నా.
నేను ఇది అనుకుని ఎక్కించాను సార్, మీరు తాడితోపు నుంచి వస్తున్నారు సార్.
తాటితోపు నుంచా? సరే. అయితే?
మీరు వచ్చే రైల్వే స్టేషన్ గేట్ దగ్గర ఆపు అన్నారు. అది యూనివర్సిటీ దగ్గర ఆపోజిట్ వెస్ట్ రైల్వే స్టేషన్ అని ఆపినాను సార్ నేను.
తిరుపతి రైల్వే స్టేషన్ అని నేను అడిగిందే.
సార్, ఇది కూడా తిరుపతి రైల్వే స్టేషన్ సార్ ఇది.
ఇది
Tirupati west railway station sir ఇది.
తిరుపతి వెస్ట్ రైల్వే స్టేషన్ అడగ, బస్ స్టాండ్ కాడ రైల్వే స్టేషన్ అడిగినా అన్నా నేను నన్ను.
సార్, అటైతే అక్కడ 150 రూపాయలు అవుతుంది సార్.
ఎంతనా?
150 రూపాయలు అవుతుంది సార్.
ఇప్పుడు ఎంతనా చెప్పింది మీద?
మీరు 20 రూపాయలు ఆంది వేలు అని చెప్పేసి టికెటే కదంటే టికెటే అన్నాను సార్ నేను.
నా చంద్రగిరి నుంచి ఎక్కినా కానీ బస్ స్టాండ్ రైల్వే స్టేషన్కి 20 రూపాయలేనా?
అవును సార్, మీరు ఒక్కరే కదా సార్ వస్తున్నారు. సార్, ఇదేంటి సార్ ఇది?
అంటే నేను రైల్వే స్టేషన్కి రావాలంటే నలుగురిని తీసుకొని రావాలి నేను ఇప్పుడు.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు చెప్పండి సార్? 20 రూపాయలకి ఇంత డీజిల్ పోసుకొని నన్ను అక్కడ దింపాలంటారా?
ఎంత డీజిల్ అవసరం లేదన్నా, మామూలుగా ఎంత డీజిల్ వేసుకుని తీసుకున్నా చాలు.
సార్, నేను ఇదే అనుకున్నాను సార్, ఈ రైల్వే స్టేషన్. నన్ను ఎందుకు సార్ ఉడకాడిస్తారు?
సీరియస్ కావాలంటే ఉడకాడిస్తున్నానా?
ఆ? ఏం సార్, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎవడో ఒకడు ఏదో ఒకటి చెప్పి నన్ను విసిగిస్తారు ఏంది సార్?
ఏం విసిగించినా నన్ను?
సరే నువ్వు
రైల్వే స్టేషన్ కాడ తిరుపతి రైల్వే స్టేషన్ కానీ దింపుంటే ఇటు దింపేస్తుంది, నేనేం చేయాలనా?
సార్, మీరు ఎక్కినప్పుడు ఏం చెప్పినారు సార్? వచ్చే రైల్వే అవును, వచ్చే రైల్వే స్టేషన్ కాడ, తిరుపతి రైల్వే స్టేషన్ కాదు సార్, గేట్ దగ్గర.
తిరుపతి రైల్వే స్టేషన్ కాడ దింపమన్నా. అన్నా అన్నా ఒక మాట, నా వచ్చే రైల్వే స్టేషన్ ఉంటే నేను మళ్ళీ రావడం ఎందుకు, అదే వస్తుంది కదనా.
చెప్పండి సార్. అవును. సార్, వచ్చే రైల్వే స్టేషన్ అంటే రాబోయే రైల్వే స్టేషన్ దాని అర్థం సార్, మీ దగ్గరకు వచ్చే రైల్వే స్టేషన్ కాదు సార్.
మరి ఇంకేందన్నా, వచ్చే రైల్వే స్టేషన్ అంటే నా దగ్గరకు వస్తుంది రైల్వే స్టేషన్ అని మీరు పోవాలి కదన్నా రైల్వే స్టేషన్ కాడికి.
మీరు మెల్లగా సార్, మీరు మెల్లగా ఎటకారాలు మాట్లాడుతున్నారు సార్.
ఎటకారం ఏం లేదు, నా మామూలుగా సింపుల్గా చెప్తున్నాను నాయన. నువ్వు మాట్లాడితే మాత్రం మామూలు కారం, మేము మాట్లాడితే ఎటకారం అన్నా.
సార్, ఇప్పుడు ఏం చేయాలి సార్ నన్ను?
20 రూపాయలకి చంద్రగిరి తీసుకొని వచ్చి బస్ స్టాండ్ కాడ దించుతారు.
సార్,
నువ్వేమో ఈ రైల్వే స్టేషన్ అంటావు.
20 రూపాయలకి ఎవరు రారు సార్, ఎవరు రారు సార్ ఈ తిరుపతిలో. ఏ ఆటో ఎక్కడ పోవాలి సార్?
వాళ్ళు రారు సార్, మనం పోవాలా? ఏడికి పోవాలంటాడు, వాళ్ళు ఎందుకు వస్తారు సార్ ఎవరన్నా?
సార్, నాకు ఎక్కిన కస్టమర్ అంతా ఇట్టే ఉన్నారు సార్. నా కర్మ సార్, ఎక్కిన కస్టమర్ అంతా ఇట్టే ఉన్నా పొద్దున్నుంచి.
పొద్దున్న నుంచి ఇట్నే ఉండదా?
పొద్దున్న నన్నే ఉడకాడిస్తారు సార్, ఎక్కిన వాళ్ళంతా నన్నే ఉడకాడిస్తారు.
ఒక్కపోత ఎక్కువ ఉండదా సార్ ఎండగానే?
సార్, రూపాయి పడిపోయింది మీదేనా?
రూపాయా?
ఇది కూడా మీదేనా?
నాదే.
ఇట్లా ఉంటుంది వ్యాపారం సార్.
వ్యాపారం ఏముండదా?
ఆ రూపాయి నాది కాదని చెప్పరు చూడండి, అందుకే మీరు ఇటు మా
నేను ఎందుకు చెప్తానా? నీదేనా అంటే నాదేనా వేసుకున్నా, ఎందుకు అడిగినావా?
అది ఉండింది కాబట్టి ఏ కస్టమర్ పడేసుకో మీ దగ్గర.
సరే స్వామి, నన్ను ఇప్పుడు ఆ దింపుదూపా. నీ రూపాయి, నీ రూపాయికి కావాలంటే.
నేను సార్, మీరు దిగండి సార్, నాకు వేరే సార్, మీరు దిగండి సార్, నాకు వేరే బాడుగు ఉంది సార్.
ఏడ దిగాలా?
ఇక్కడ దిగండి సార్.
ఏడా?
నాకు డబ్బులు కూడా దిగండి సార్ మీరు.
నట్టన రోడ్లు దింపేసేసి.
సార్, ఈ రైల్వే స్టేషన్ నుంచి, ఆ నుంచి వేరే రైలు ఎక్కి పోండి సార్ మీరు. నన్ను ఎందుకు సతాయిస్తారు సార్?
యో, విచిత్రంగా మాట్లాడబాక. రైలు ఎక్కిపోరు ఎవరు, రైల్లో పోతారు.
ఏంది సార్ ఇది? సార్, నాకు డబ్బులు ఇవ్వద్దండి సార్, ఇక్కడ దిగేయండి సార్.
రైల్లో పోతారయా? ఏం డబ్బులు ఇద్దో?
నాకు డబ్బులు ఇవ్వద్దండి సార్ అంటే.
ఏం డబ్బులు వద్దా?
సార్, ఆ బస్సు ఎక్కేయండి, దిగేసి.
అంటే ఉచితంగా నీ ఎమ్మిడికి దిగేవాళ్ళకి కనపడతాను నేను? అంత ఎదవ లెక్కన కనపడతాను. నీ రూపాయి తీసుకున్నంత మాత్రం ఇదో పట్టుకో, ఇదో నీ రూపాయి నువ్వు తీసుకో.
తీసుకున్నాను. దిగండి సార్.
అట్లా కనపడతాను నీ కంటికి నేనా?
సార్, దిగండి సార్, నన్ను ఎందుకు నా టైం బాగాలేదు, దిగండి సార్.
నేను దిగను. నన్ను తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర దింపితే దిగుతా.
నేను రాను సార్, నాకు డబ్బులు ఇవ్వద్దండి, దిగేయండి.
నువ్వు రావద్దు. నేనేం సంకలో పెట్టుకుని పోతాను నిన్న? సంకలో పెట్టుకుని పోయినా రైల్వే స్టేషన్ కాడికి?
లేదు. ఏం చేయమంటారు సార్?
నన్ను తీసుకొని పోయి దింపేసిరా.
నాకు డబ్బులు ఇవ్వండి ఎక్కువ.
డబ్బులు ఇయ్యాలి. ఎక్కువ ఇచ్చిందా ఇప్పుడు రూపాయా?
20 రూపాయలు నేను ఈ రూపాయి ఇక్కడ ఉండింది సార్.
20 రూపాయలు అని చెప్పినాము.
అవునా?
ఇప్పుడు రూపాయి ఇచ్చినానా?
ఈ రూపాయా?
21 రూపాయలు అయింది. ఎక్కువ ఎక్కువ ఇచ్చినా పో.
రామా, ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
తెలుగుయా తెలీదా?
సార్, నేను చదువుకోలేదు సార్,
తెలుగు తెలియకుండానే ఏపీలో ఉన్నావు నువ్వా?
నాకేం తెలియదు, చదవలే నేను.
ఆంధ్రప్రదేశ్లో తెలుగే మాట్లాడతారు, తెలుసుకో.
నేను మాట్లాడితే కూడా తెలుగే సార్.
మరి నేనే చెప్పింది, ఏం మాట్లాడుతున్నావంటే
ఆ ఒక్క రూపాయి ఇక్కడ పడుంది సార్. అది ఇక్కడ పడుంది సార్.
ఏడబడి ఉంటే నువ్వు ఎక్కువ ఇచ్చినా లేదా? ఎక్కువ ఇచ్చినా లేదా?
ఎక్కి సార్. అయ్యో
నేనైతే ఖచ్చితంగా రైల్వే స్టేషన్ దగ్గర దిగందే నేను ఆటో దిగను. కావాలంటే ఈయన్నే పడుకుంటా.
సార్, నన్ను ఉడకాడిచ్చేద్దాం సార్, నేను 40 కిలోమీటర్ దూరం వెళ్ళాలి సార్ మళ్ళా.
అయ్యా నాకు కూడా ఒక్క పెడుతుంది ఎండగానే, అందుకని ఇప్పుడు ఉడకాడిస్తుందంటే ఒక్క పోస్తాను.
సార్
నాకు కూడా ఎండ చంపుతుంది బయట,
సార్ ప్లీజ్ దిగండి సార్.
నాకు కానీ ఒక్క పోస్తాను.
సార్, నన్ను ఆడుకోవడానికి ఎక్కినారా నా ఆటో? నాకు అర్థం కావట్లే.
ఆడుకుంటానా ఏమేమి
సార్, నేను రా, నాకు డబ్బులు ఇవ్వద్దు, 20 కూడా ఇవ్వద్దని దిగండి సార్ అని చెప్పిన. దిగేయచ్చు కదా.
రూపాయి తీసుకున్నావు కదా నువ్వు ఇప్పుడు.
ఆ రూపాయి ఇక్కడ ఉండింది సార్.
ఆ రూపాయికి 100 రూపాయలు వేసి పోతా.
అయ్యో సార్, ఇదేమన్నా న్యాయంగా ఉందా? ఒకసారి చెప్పండి.
మరి దిగమన్నప్పుడు కట్టాలి కదా. నేను ఇచ్చిన రూపాయికి నువ్వు ఇచ్చిన రూపాయి 100 రూపాయలు వేసి ఇచ్చేసి పోతా.
నేనేసి వాళ్ళ సార్, మీ రూపాయి మీరే తీసుకోండి సార్, మీ రూపాయి మీరే తీసుకోండి, రూపాయి నాకు వద్దు సార్.
రూపాయి నాకు ఎందుకు ఇప్పుడు? 100 రూపాయలు ఎగేసి రూపాయికి ఇస్తే దిగుతానబ్బా, లేదంటే నన్ను రైల్వే స్టేషన్ కట్టింపబ్బా.
సార్, ఈ రూపాయి సార్, ఈ రూపాయి ఎవరో కస్టమర్ పడేసింది
ఇప్పుడు నేను పోవాలంటే మళ్ళీ ఇంటి డబ్బులు కట్టాలా లేదా?
సార్, నాకు మండిచ్చద్దండి. ఈ రూపాయి కస్టమర్ ఎవరో పడేశారు సార్ ఇది. దాన్ని మీరు తీసుకోండి, లేకపోతే నేను నా జోబులోనే పెట్టుకుంటాను.
ఇంతకుముందు ఏమన్నా నీదన్నావు,
ఇది మీదేనా అని అడిగినా ఎవరిదో తెలియకుండా ఏమన్నా మీరు వంగి ఏమైనా పడిందేమో అని.
అందుకని నేను తీసుకున్నా, నాదేమో అనేసి నువ్వు కాదంటివి.
సార్ తీసుకున్నారు. ఈ రూపాయి మీరే తీసుకోండి సార్, ఈ రూపాయి మీరే తీసుకోండి సార్, ఈ రూపాయి మీరే తీసుకోండి, నాకు ఆ 20 రూపాయలు ఇవ్వద్దండి సార్, నేను వేరే బాడు చూసుకుంటాను.
మళ్ళీ పోనే నీకు ఇచ్చినే నన్ను ఆ రూపాయి ఇచ్చినాను కదా అని చెప్పి దింపమని అడుగుతున్నా. 100 రూపాయలు మరి దానికి 100 రూపాయలు ఎగేసి ఇస్తే పోతా.
అయ్యా మహానుభావ, నీకు నమస్కారం. దో నేను ఎక్కడన్నా సస్తా నా సావు, దో తీసుకోండి, 100 రూపాయలు తీసుకోండి, మీరు దిగేయండి సార్, మీరు దిగేయండి.
తీ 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 తీ.
అయ్యా, ఇదో.
101 రూపాయి చదివించుకో. ఇది అందుకే ఏ స్టేషన్ కరెక్ట్గా చెప్పాలా?
ఆ మునగ చెట్లు ముంచే నేను వ్యవసాయం చేస్తే మునగ చెట్లు ముంచేయినాయి, చామంతి చెట్లు సించేయినాయి. ఇక్కడికి వచ్చి ఆటో తోలాలంటే మీలాంటి వాళ్ళు మహానుభావులు తెలివితేటలతో నా 100 రూపాయలు తీసుకున్నారు.
అందుకే సల్లంగా సించాకలు చెట్టు కింద కూర్చోండవు.
దిగు సార్.
సరే మరి, బాయ్.